అందరికీ నమస్కారం. అద్భుతమైన సందేశం ఉన్న కథ ఇది. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఒక వ్యక్తి మంచిగా మంచి ఇల్లు నిర్మాణం చేసుకున్నాడు. చుట్టూ ఆహ్లాదమైన ప్రకృతిని కూడా దాంట్లో ఏర్పాటు చేసుకున్నాడు. ఆల్రెడీ ఉన్న చెట్లతో పాటు చెట్లను ఏర్పాటు చేసుకొని మంచి ఇల్లు నిర్మాణం చేసుకున్నాడు. ఆ ఇంట్లో కూడా గృహప్రవేశం అయిపోద్ది, ఆయన ఇంట్లో కూడా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన క్రమంలో వాళ్ళ భార్యకి చిన్న సందేశం వచ్చి, ఏమంటే ఒక్కసారి వాస్తాయనికి కూడా చూపిద్దాం ఇల్లు అంటే, సరే ఆమె మాట కాదనకుండా ఆదివారం ఉదయమే వాస్తాయన దగ్గరికి బయలుదేరి వాస్తు అతన్ని కారులో ఎక్కించుకునే సమయంలో, వాస్తాయన కూడా కారులో కూర్చునే సమయంలో కారులో ఇట్లా అడుగుపెట్టగానే వాస్తాయన చాలా ఆ కారులో కూర్చోగానే ఒక మంచి భావనకి లోనవుతాడు. ముందు బ్యానెట్ మీద మంచిగా వెంకటేశ్వర స్వామిది ఒక నామాలతో ఉంది, దాని దగ్గర ఒక పువ్వు, మంచిగా కారులో కూడా అసలు ఇంత కూడా స్మెల్ రాకుండా మంచిగా ఆహ్లాదకరంగా వాతావరణం, అలాగే సంగీతం అవన్నీ మంచిగా అనిపించినాయి. కారు డ్రైవర్ని చూసినాక కానీ ఒక మంచి భావన కలిగింది దీనికి, వాస్తాయనకి. వాస్తాయన కూడా కాషాయం రంగు దుస్తులు ధరించి కారులో కూర్చున్నాడు. కారు వెళ్తున్న సమయంలో వెనుక నుంచి లారీ వాళ్ళు మిగతా వాళ్ళు హారన్లు కొడుతుంటే కారుని కొంచెం పోతుంటే ఈయన వెనుక కూర్చున్న ఓనర్ కొంచెం వాళ్ళకి పోని, వాళ్ళు పోయినాక మనం పోదాం, కొంచెం లెఫ్ట్ తీసుకో స్లో చేసుకోనగానే వాళ్ళు పోయినాక వీళ్ళు పోతూ ఉన్నారు. అప్పుడు వాస్తాయన అడుగుతాడు, ఏమండి మనం కూడా అటే పోతున్నాం కదా, మన తర్వాతనే ఉన్నారు కదా వాళ్ళంటే, కాదండి వాళ్ళు ఏ పని మీద పోతున్నారో, ఏ అర్జెంటుగా పోతున్నారో వాళ్ళు కొంచెం సైడ్ ఇచ్చి మనం పోదాం, ఒక్క నిమిషం లేట్ అయింది కదా అన్నారు. అట్లనే ముందుకు వెళ్తూ వెళ్తూ ఒక ఊరిలో నుంచి వీళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఊర్లోకి రాగానే ఒక చిన్న పిల్లవాడు ఫాస్ట్గా కారు ముందు నుంచి ఉరుక్కుంటూ వెళ్ళిండు. ఉరుక్కుంటూ వెళ్ళంగానే ఈయన చూస్తాడు. చూసి కారు స్లో చేసుకోనగానే డ్రైవర్ స్లో చేసుకుని ఆపుతాడు. ఆపంగానే ఇంకొక అబ్బాయి ఉరుక్కుంటూ వెళ్ళండి. ఏమండి వాస్తాయన మళ్ళీ అడుగుతాడు, ఏమండి ఎట్లా తెలుసు మీకు ఇంకొక అబ్బాయి కూడా వస్తాడంటే, ఏమంటే పిల్లలు ఆడుకునేటప్పుడు ఒక పిల్లోడు బెదిరించడం కానీ ఉరకడం కానీ, ఇవాళ ఆదివారం ఇట్లా ఆడుకోవడం, మళ్ళీ లేదా పిల్లలకి సామానికి పంపిస్తే కిరాణా సామానికి వచ్చేటప్పుడు మళ్ళీ ఫాస్ట్గా రావడం, ఇవే జరుగుతాయి కదా, అట్లా ఊహించి చెప్పాను నేను అని చెప్తాడు. మళ్ళీ కారు ముందుకు వెళ్తూ ఉంది. వెళ్తూ ఉన్న తర్వాత వీళ్ళు వస్తుంది. ఇల్లు రాగానే ఫస్ట్ పిన్ డ్రాప్ సైలెన్స్ అంటారు కదా, అట్లా నిదానంగా కారు స్లోగా పోనిచ్చి అక్కడ ఆపి డ్రైవర్ కూడా నిదానంగా కారు దిగి ఆ గేట్ తీస్తాడు. గేట్ తీయంగానే వాస్తాయన మొత్తం పరిశీలనగా చూస్తాడు. ఆ వాతావరణం అంతా చూడంగానే అక్కడ ఒక పెద్ద మామిడి చెట్టు ఉంటుంది. మామిడి చెట్టు నిండా మంచిగా మామిడి పండ్లు.
చాలా పండ్లు కనిపిస్తాయి, పక్షులు ఉంటాయి, ఆ పండ్లను తింటూ ఉంటాయి. పిల్లలందరూ ఆ చెట్ల మీద ఎక్కి పండ్లను కోసుకుంటూ తింటూ ఉంటారు. ఈయన అడుగుతాడు, అడగంగానే ఏంటి మీరు ఇంత నిదానంగా తీసుకొచ్చారు కార్ని అంటే ఆయన చెప్తాడు, వెనక కూర్చున్న ఆ ఇంటి ఓనర్ అంటాడు, ఏమంటే ఫాస్ట్గా వచ్చినాం అనుకోండి పిల్లలందరూ చెట్ల మించి దూకి కాళ్ళకి దెబ్బలు తాకుతాయి, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, మళ్ళీ పక్షులు కూడా ఎగిరిపోతాయి ఫాస్ట్గా వచ్చి హారన్ కొడితే, అందుకే నేను వాటిని తిననివ్వండి, ఏమైతే అంత పెద్ద చెట్టు కాయల చాలా ఉన్నాయి, తింటే మంచిదే కదా అని అది అట్లా అని నా ఉద్దేశంతో నేను అట్లా కొట్టలేదు, హారన్ కొట్టనియలేదు. ఎప్పుడైనా మా డ్రైవర్ ఇదే క్రమంలో వస్తాడు, ఇట్లనే నిదానంగా పెట్టుకుంటాం, పిల్లలు సంతోషంగా పండ్లను తింటారు, పక్షులు తింటాయి అని చెప్తాడు. కొంచెం ముందుకి నడుచుకుంటూ వస్తుంటే ఆ చుట్టుపక్కల చెట్లు ఈ వాస్తు పురుషుడికి మంచిగా ఆహ్వానం పలికినట్టు గాలితో ఇట్లా ఇట్లా అంటే నాకు చాలా అద్భుతమైన భావానికి లోనవుతాడు ఆ ఇంటి దగ్గర అడుగు పెట్టంగానే. మళ్ళీ తర్వాత పక్కకి నడుచుకుంటూ వెళ్తుంటే పక్కన వాళ్ళని, అటు పక్కన వాళ్ళని ఇటు పక్కన వాళ్ళని ఇద్దరిని పిలుస్తాడు ఈ ఓనర్, ఇంటి ఓనర్ పిలిచి, ఇవ్వండి మా ఇంటికి వాస్తు చూసడానికి వచ్చాను వాస్తు సారు అని పరిచయం చేయంగానే ఈయన అంటాడు, ఏమండి వాళ్ళకి పరిచయం చేశారంటే, లేదండి పక్కన వాళ్ళకి అపోహ ఉండకూడదు, ఈయన ఏదో ఇచ్చి పూజలు చేస్తున్నాడని అపోహ వాళ్ళ మనసులో రాకూడదు, అందుకే పరిచయం చేశా అనగానే ముందు చూపుకి హ్యాట్స్ ఆఫ్ అనుకుంటాడు. అనుకున్న తర్వాత వాళ్ళతో వాళ్ళు కూడా వాళ్ళని చూసాగానే వీళ్ళు ఈయనకు చాలా మంచిగా అనిపిస్తుంది, వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉన్నారు, అంటే ఈయన ప్రభావం వాళ్ళ మీద కూడా పనిచేసిందేమో అన్నట్టు అనిపించింది. ఇంట్లోకి అడుగు పెట్టంగానే మంచిగా నీళ్ళు ఇచ్చారు, కాళ్ళు కడుక్కొని కూర్చున్నాడు. ఇంటిది సీలింగ్ కూడా 20, 22 అంత హైట్లో విపరీతమైన గాలి వెలుతురు వచ్చేటట్టు చాలా ప్రశాంతంగా ఉంది ఇంటి లోపలికి అడుగు పెట్టంగానే. ఆయన అనుకున్నాడు, ఏమండి మీ భార్య ఆలోచన, ఒక స్త్రీని గౌరవించే విధానం, అలాగే ముందు చూపు, అలాగే ఇతరులకు ఇబ్బంది కలగకుండా ఉండడం, అలాగే ప్రకృతిని ప్రేమించడం, పక్షుల్ని ప్రేమించడం, చుట్టుపక్కల వాళ్ళని గౌరవించడం, ఇవన్నీ నేను అబ్జర్వ్ చేసినాక ఇంత మంచిగా ఉన్న మీకు వాస్తు ఎందుకండి, మీరు మీ వ్యక్తిత్వమే అద్భుతమైన నిదర్శనం అందరికీ. మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుంటే అసలు సమాజంలో అద్భుతమైన మార్పులే సృష్టించవచ్చు. మన India number 1 happiest country అవ్వడానికి మీలాంటి వ్యక్తులు ఉంటే చాలండి అని చెప్తాడు. అని చెప్పంగానే ఈయన కూడా సంతోషంగా వాళ్ళకి నమస్కారం పెడతాడు. అంటే మన వ్యక్తిత్వాన్ని బట్టి మన పరిసరాలు కూడా ఉంటాయి అనేది ఈ సందర్భంగా ఈ కథ ద్వారా మీకు చెప్పదలుచుకున్న విషయం. అందరూ దీన్ని గ్రహిస్తారని ఆశిస్తూ అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.